హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఇడ్లీకి దోశకి చే పప్పు లేకుండా చేసే సాంబార్ ఎలా చూపిస్తాను. స్టవ్ అంటించి మనము ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి కొద్దిగా వేసి ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, పచ్చి కొబ్బరి కొద్దిగా వేసుకొని ఒక రవ్వ ఇంగ వేసుకొని కొద్దిగా పసుపు వేసి ఒక కొద్దిగా నీళ్ళు పోసుకొని ఒక రెండు కొద్దిగా నీళ్ళు పోసి ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు లేకుండా సాంబార్ చాలా బాగుంటుంది, ఇడ్లీకి దోశకి చాలానే బాగుంటుంది. ఇప్పుడు రెండు విజిల్ వస్తుంది చూడండి. ఉడికించుకోవాలి బాగా మెత్తగా. అలాగే ఉడకపెడితే లేట్ అవుతుంది, ఆఫీసులకి దానికి పోవాలంటే లేట్ అవుతుంది కాబట్టి మనము ఇలా కుక్కర్లో చేసేది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి రెండు విజిల్, మనం ఇప్పుడు కుక్కరు బంద్ చేసుకొనేసి దాని తిరాబాత్ ఎలా ఎలా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడకపెట్టుకున్నాం కదా. ఇప్పుడు బాండ్లీ పెట్టి నూనె వేసుకొని అందులో మనం తిరాబాత్ వేసుకోవాలన్నమాట. ఆవాలు, కాస్తంత జీలకర్ర, కాస్తంత వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చగా దంచుకోండేది, కాస్తంత ఎర్రగడ్డలు, కాస్తంత కరివేపాకు బాగా వేయించుకోవాలన్నమాట. బాగా మగ్గాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఉడికిపెట్టుకునే దాంట్లో నీళ్ళంతా వంచుకోవాలన్నమాట. మొత్తం నీళ్ళు వంచేసి దీన్ని స్మాషర్ ఎత్తుకొని బాగా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ నీళ్ళల్లోకి కాస్త చారుమిరపొడి, సాంబార్ పొడి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. అది రెండు స్పూన్లు వేస్తున్నాను. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు ఒక స్పూన్ వేసుకున్నాం కాబట్టి రెండు స్పూన్లు చారుమిరపొడి వేసుకుంటున్నాను. కాస్తంత రుచికి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. అది మరిగే లోపల మనము అది బాగా స్మాష్ చేసుకుంటాం.
ఇలా స్మాష్ చేసుకున్నాం కదా, ఇది సాను తీసి ఇందులోకి వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇంకొక అర గ్లాస్ అంత నీళ్లు పోసుకోవాలి. మనం ఎంత నీళ్లు పోసుకుంటే మళ్ళీ అంతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఉడికే కొద్దీ అది థిక్నెస్ వస్తుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇప్పుడు చెప్తాను దాని సీక్రెట్ ఎలా ఏమి టేస్ట్ వస్తుంది అని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మరుగుతూ ఉంది కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కాసంత బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ శనగపిండి అనమాట. మనం బోండాల పిండి కదా, ఒక స్పూన్ వేసుకొని బాగా నీళ్ళు ఉండలు లేకుండా నీళ్ళు ఎక్కువ వేసి కలుపుకొని ఇప్పుడు ఈ మరుగుతూ ఉన్న దీంట్లో పోసి బాగా కలబెట్టాలన్నమాట. కలబెట్టి ఒక రెండు నిమిషాలు మరిగించినాక మనం ఆఫ్ చేస్తే మన సాంబార్ థిక్నెస్ బా బాగుంటుంది. హోటల్లో అంత సేమ్ ఇదే మాదిరి ఉంటుంది ఫ్రెండ్స్. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి అనుగుణంగా మీరు పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ దీన్ని మరిగించాక మనం తీస్తే ఇడ్లీకి దోశకి సాంబార్ రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేడి వేడి ఇడ్లీలోకి మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా సాంబారు, అది మీ ఇష్టం, పైనుంచైనా వేసుకోవచ్చు, లేదా సైడ్లో పెట్టుకునైనా తినచ్చు. మా ఇంట్లో మా బాబుకైతే పైనుంచి మొత్తం ఇలా వేసుకొని తింటాడు, అందువల్ల నేను ఇలా వేసిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు చెప్పేంత వరకు తెలియదు ఫ్రెండ్స్ ఇది మామూలు సాంబార్ అని, పప్పు సాంబార్ అని అనుకుంటారు. Okay friends, enjoy.